Thank you pastor గారు. ఆఖరి మాట, యేసు యేసుక్రీస్తు ఆత్మను అప్పగించెను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనం. ఈ వాక్యాన్ని చదివేవారు చెల్లె షకీనా గారు.
యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడవ మాట, యేసుక్రీస్తు ఆత్మను అప్పగించుట. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను.
Thank you Shekinah. ఈ వాక్యం గురించి ప్రార్థన చేసేవాళ్ళు సహోదరి మిక్కిలి మిక్కిలి లక్ష్మి గారు.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామమును బట్టి మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇంతవరకు ఆరు మాటలు ధ్యానించుటకు మీరు చూపినటువంటి కృపను బట్టి, ధన్యతను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఏడవ మాట ధ్యానించనై ఉండగా నా తండ్రి, మీ ప్రియ బిడ్డను నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ శక్తిని జ్ఞా జ్ఞానమును దయచేయండి ప్రభా. ఆత్మానుసారముగా బోధించుటకు వినుచున్న మేము నా తండ్రి ఆత్మీయంగా ఎదుగుటకు సహాయము దయచేయండి. దయగలిగిన మా తండ్రి, నా మా పాపముల నిమిత్తము ప్రభా, అయా ఇదిగో నానా నీ ప్రాణమును సమర్పించి ఉన్నావు ప్రభా. నా తండ్రి, అందుకు మారుగా మేమేమి ఇవ్వగలము నాయన? నా తండ్రి, మేము కూడా ప్రభా సమర్పణ జీవితములు కలిగిన వారమైండుటకు నా తండ్రి నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయమని ముందున్నటువంటి సమయమును మీ కృపాహస్తములకు అప్పగించుకొంచు తిరిగి త్వరగా రానైన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
వందనాలు లక్ష్మక్క. ఏడవ మాట, ఆఖరి మాట, యేసుక్రీస్తు ఆత్మను అప్పగించెను. ఈ వాక్యం గురించి వర్తమానం అందించే వాళ్ళు బ్రదర్ దేవరపల్లి నాని గారు.
అప్పగింతు తండ్రి నీకు నాత్మనంచును, గొప్ప ఆర్భాటంబు చేసి కూలిపోతివా. ఆహా మహాత్మ శరణ్య అవిమోచక.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉమ్, చివరి మాటగా ఉమ్, ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో పలికిన చివరి మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకున్నానని అని చెప్పి ప్రాణం విడిచాను అనమాట. మిగతా ఆరు మాటలు వచ్చేసరికి ఏంటంటే, ఉమ్, అక్కడ ఉన్న దేవుని దేవుణ్ణి ఎవరైతే ఉమ్, అప్పగించారో వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ సమక్షంలో మాట్లాడాడు. రెండు, తండ్రి అయిన దేవునితో మాట్లాడాడు. ఈ వాక్యానికి సంబంధించి అంటే నేను చదివినప్పుడు ఏంటంటే నాకు ఒక మూడు విషయాలు నాకు తెలిసినాయి అనమాట. అదేంటంటే ఇక్కడ తండ్రి అంటే ఎవరు అనేది, ఆత్మ అంటే నా ఆత్మ అంటే అది క్రీస్తు యొక్క ఆత్మ అనేది, ఎందుకనేది అప్-, దేవునికే ఎందుకు అప్పగించారు అన్నది ఈ మూడు విషయాల గురించి మనం తెలుసుకున్నాము. ఎందుకంటే ఈ చివరి మాట అనేది జడ్జిమెంట్ ఆఫ్ the ప్రపంచానికి ఇది జడ్జిమెంట్ అనమాట. ఎందుకంటే ఆ, ఆత్మ అనేది అసలు ఫస్ట్ దేవుడు ఉమ్, నరుని సృష్టించినప్పుడు మట్టితో, మట్టి జీవం ఎట్లా వచ్చిందంటే దేవుడు తన యొక్క ఆత్మ అంటే జీవవాయువును ఊదినప్పుడు మాత్రమే వచ్చింది. అది నరుణ్ణి ఎంత మాత్రం కాదు, అది దేవుంది. అది దేవుని దగ్గరికి వెళుతుందా? ఆ ఆత్మ దేవుడిది కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్తుందా, లేకపోతే అది ఎక్కడికి వెళ్తుంది అన్నది మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇక్కడైతే ఆ, యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రావడానికి గల కారణం మనం పుట్టినప్పటి నుంచి వింటున్నాం. ఎందుకంటే ప్రతిరోజు చర్చికి వస్తున్నాం కాబట్టి ఆయన మన పాపాల కోసం చచ్చిపోయాడని, మళ్ళీ లేచాడు అనేది అవన్నీ కామన్గా వినే మాటలే. కానీ దాన్ని విశ్వసించిన వాళ్ళు మాత్రమే రక్షణ అంటే బాప్తీసం పొందుకుంటున్నారు. అసలు విషయం ఏమిటంటే ఈ లోకంలో రకరకాల రిలీజియన్స్ అంటే మతాలు ఉంటాయి. వారికి వాళ్ళకి సంబంధించిన సిద్ధాంతాలు ఏంటి? ఇప్పుడు ఒక హిందూ మతానికి సంబంధించింది ఏంటంటే మంచి చేస్తే మళ్ళీ పునర్జన్మ అనేది కుక్కలాగో నక్కలాగో పుడతామనేది వాళ్ళ విశ్వాసం. ఇంకోటి ఏంటంటే జైన మతం, బౌద్ధ మతం వాళ్ళకి ఏంటంటే మనం ఏ ప్రాణికి హాని కలిగించినప్పుడు ఏంటంటే మనకి, ఆ, ఒక స్వర్గంలో దేవుడు మనకు మంచి ప్లేస్ని ఇస్తారనేది వాళ్ళ నమ్మకం. అయితే క్రైస్తవ మతంలో ఉన్న గొప్ప విశ్వాసం ఏంటంటే మరణించిన వ్యక్తి మరలా తిరిగి జీవం కలిగి జీవిస్తారన్నది మన విశ్వాసం అన్నమాట. అది ఎప్పుడు జరిగిద్దంటే దేవుడు మనకిచ్చిన ఆత్మ తన ఆత్మను తిరిగి దేవునికి అప్పగించినప్పుడు మాత్రమే. ఇది ఎట్లా చెప్పగలుగుతామంటే యేసుక్రీస్తు తన ఆత్మని తండ్రికి అప్పగించాడు కాబట్టే మరలా మూడో దినమున లేపబడ్డాడు. దానికి సాదృశ్యంగా మీరు ఎట్లా చూడొచ్చు అంటే, ఆ, ఆ మత్తయి సువార్తలో ఒక దేవుడు దావీదు ద్వారా ఒక మాట పలికాడు అనమాట. పన్నెండో అధ్యాయము పద్దెనిమిదో వాక్యంలో, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టువాడవు కాదు అని. కాబట్టి మన ఆత్మ పాతాళానికి వెళుతుందా లేకపోతే దేవుని దగ్గరికి వెళ్తుందా అన్నది గమనించుకోవాలన్నమాట. అయితే దేవుని ఆత్మను పొందుకునే వాళ్ళు ఎవరు అనేది మనం తెలుసుకోవాలన్నమాట. దేవుని ఆత్మని అసలు మనం ఎట్లా రిసీవ్ చేసుకుంటాం అంటే పొందుకోవడం. దేవుని ఆత్మను పొందుకుంటే మాత్రమే దేవుని కుమారులని బైబిల్ చెబుతుందన్నమాట. దేవుని ఆత్మను ఎట్లా పొందుకుంటామంటే మొదటిగా మనము మన పాప క్షమాపణ, మనం ఏం పాపం చేసామండి, మనం ఏం పాపం చేయలేదు కదా అని అని మనం అనుకుంటాం. మన జన్మ అనేది మనం జన్మ తల్లిదండ్రుల యొక్క కదలిక ద్వారానే మనం జన్మించి ఉన్నాము, అది పాపం ద్వారా కాబట్టి దావీదు కూడా కీర్తన కీర్తనలు తెలిపి ఉన్నారు, నేను పాపం ద్వారా నా తల్లి గర్భంలో నేను జన్మించి ఉన్నానని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పాపం అనేది తల్లిదండ్రుల ద్వారా జరిగింది కాబట్టి దాని క్షమా, దాని విమోచన, దాన్ని మనం ఎట్లా క్షమించుకోవాలంటే రక్షణ బాప్తీసము ద్వారానే. బాప్తీసం అనేది చాలామందికి చాలా భయం కలిగించే విషయంగా ఉండేది. ఎందుకంటే ఒక కండిషనల్గా నడవాలి, బూతులు తిట్టకూడదు, సినిమాలు చూడకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఇవన్నీ ఏంటంటే మన పూర్వీకులు, మన పెద్దవారు అనేది మనకి చెప్పి ఆ బాప్తీసానికి మనల్ని దూరంగా ఉంచారనమాట. దానివల్ల ఏంటంటే నువ్వు బాప్తీసం తీసుకుంటేనే దేవుని ఆత్మను పొందుకుంటావు. అదర్వైజ్ ఏంటంటే నువ్వు ఆ దేవుని ఆత్మను నువ్వు పొందుకోలేవు. అప్పుడు నీ ఆత్మ అనేది దేవునికి నువ్వు అప్పగించుకోలేవు, నీ ఆత్మని దేవుడు తీసుకోలేడు. అప్పుడు నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళిద్ది? నరకానికంటే పాతాళానికి వెళ్ళిపోద్ది అనమాట. పాతాళంలో ఉన్న వాళ్ళకందరికీ ఏంటంటే దేవుడు తీర్పు తీరుస్తాడు. దేవుని యొక్క ఉగ్రత తీర్పు మనకు రాకుండా ఉండాలంటే మొట్టమొదటిగా మనం అనేది పాప క్షమాపణ పొందుకోవాలన్నమాట. పాప క్షమాపణ పొందుకుంటేనే ఒక్కటే సరిపోదండి. ముందు మనం ఈ లోకం నుంచి సపరేట్గా జీవించాలని పేతురు ఒక సమాజ మందిరంలో దేవుని పరిశుద్ధాత్మ పొందుకో కనిపెట్టుకునేటప్పుడు అక్కడున్న యూదులతో చెప్తా చెప్పుకున్న మాట ఏంటంటే, మొట్టమొదటిగా మీరు ఈ లోకం నుంచి మీరు బయటికి రావాలని, వేరైపోవాలని. అంటే ఏంటి, ఇక్కడున్న మనుషులను విడిచిపెట్టి మనం ఎక్కడో దూరంగా వెళ్ళి నివాసం చేయటం కాదండి. దానికి అర్థం ఏంటంటే వారు చేసే యొక్క పనులకు, వాళ్ళు చేసే ఆ యొక్క అలవాట్లకు మనం దూరంగా ఉండాలని. అట్లా తర్వాత మనం పరిశుద్ధాత్మను పొందుకోవడానికి మన శరీరాన్ని మనము అలవర్చుకోవాలన్నమాట. అంటే ఈ శరీరము, దేహము అనేది దేనికంటే మనం జస్ట్ లివింగ్ అంటే జీవించడానికి, దాని ద్వారా అనేక శరీరము తన అనేక కోరికలను కోరుకుంటుంది. దాన్ని మనం దాన్ని అదుపులో చేసుకోవాలంటే అది ఆత్మ ద్వారానే జరుగుతుందని బైబిల్ వాక్యం చెబుతుందన్నమాట. అయితే ఈ దేవుని ఆత్మ పొందిన వారిని దేవుని కుమారులని పిలువబడతారని హెబ్రీయులు రాసిన పత్రికలో ఉంది. ఇవన్నీ చదివి చూపించలేము, టైం లేదందున. కాబట్టి ఇప్పుడు దేవుని ఆత్మను పొందుకోకుండా దేవుని మహిమ, దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అయితే దేవుని ఆత్మను పొందుకునే బిడ్డలుగా మనం ఉండాలి. అయితే దేవుని ఆత్మను కాకుండా దేవుడు తన యొక్క పిల్లలను కూడా సాతానుకు కూడా అప్పచెప్తాడనమాట. అయితే దేవుని పరిచర్యలో ఉన్న కొంతమందిని ఈ విషయాన్ని మనం ఎక్కడ గమనించగలమంటే, పౌలు అపోస్తుడైన పౌలు గారు పరిచర్య చేస్తున్నప్పుడు ఒక కొంతమంది ఏం చేశారంటే, ఆ పరిచర్యలో పౌలు ఒక్కడే గొప్ప కార్యాలు చేస్తున్నాడు, మేము కూడా చేస్తామని చెప్పి అతను ఏం చేశారంటే పౌలు గారిని ఎదిరించి మాట్లాడారంట ఒక ఇద్దరు. వాళ్ళ గురించి సహోదరుడైన తిమోతి గారితో పౌలు ఏం చెబుతున్నారంటే, మీరు ఆ మాటని చదవచ్చు. ఒకటో తిమోతి ఒకటో అధ్యాయము పదిహేడవ వాక్యము.
సకల యుగములలో రాజయ్యుండి
సారీ అండి, ఒక్క నిమిషం. పంతొమ్మిదో వచనం అండి, సారీ క్షమించగలరు.
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి
అట్టి మనస్సాక్షిని కొంతమంది త్రోసివేసి విశ్వాస విషయమై
విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు.
ఓడ బద్దలై పోయిన వారి వలె చెడి ఉన్నారు.
పోయిన వారి వలె చెడి ఉన్నారు. వారిలో హుమెనైనను అలెక్సంద్రును ఉన్నారు.
వారిలో హుమైనైనను అలెగ్జాండరును ఉన్నారు.
వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని.
వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానికి అప్పగించి తిని అని అపోస్తుడైన పౌలు చెబుతున్నాడు. అదేవిధంగా వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే, వీళ్ళు ప్రార్థనకు వచ్చేవాళ్ళు అంటే చర్చికి వచ్చే విశ్వాసులు ఏం చేశారంటే వారి విశ్వాసాన్ని చెడగొట్టారనమాట. వాళ్ళ విశ్వాసాన్ని, వాళ్ళ మనస్సాక్షిని. విశ్వాసం ఏంటంటే, క్రైస్తవులకు ఉండే విశ్వాసం ఏంటంటే, దేవుడు మనల్ని రక్షించాడు, మనకు పునరుద్ధానం అంటే జీవము, మనం మరణించిన తర్వాత మనకి మరలా జీవం ఇస్తారని వాళ్ళు గట్టిగా నమ్మి ఉన్నారన్నమాట. రెండోది ఏంటంటే అది మన విశ్వాసం. మంచి మనస్సాక్షి అంటే ఏంటంటే, మంచి మనస్సాక్షి అనేది మనం ఎట్లా డిఫైన్ చేసుకోవచ్చు అంటే, మనస్సాక్షి అనేది ఏంటంటే మనం తప్పు చేయడానికి మన యొక్క మనసు మనం అంగీకరించదు అనమాట. ఇతరుల వాళ్ళని దూషించాలన్నా వాళ్ళది ఏమన్నా ఆశించాలనేది మన మనసు అనేది ఇది తప్పు అని అనేది మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఈ రెండింటిని వాళ్ళు చెరిపివేశారనమాట. ఈ చెరిపివేయడం ద్వారా వీళ్ళు ఎవరికి అప్పగించారంటే సాతానికి అప్పగించడం జరిగింది. అయితే బా మన యొక్క బైబిల్ గ్రంథంలో ఇట్లా సాతాను చేతికి అప్పగింపబడి వారి యొక్క జీవితాలు నరక అంటే పాతాళానికి అంటే చివరికి ఆత్మహత్యలకు కూడా పాల్పడిన వాళ్ళ గురించి కొన్ని విషయాలు నేర్చుకున్నాం. వాళ్ళ మొదటి వ్యక్తి ఎవరంటే ఆదామేనమాట. ఆదాం ఏం చేశాడంటే, ఆదాము దేవుడు అతనికి మరణం లేని జీవితాన్ని ఇచ్చాడు. అవ్వకు ఆదాముకు మరణం అనేది లేని జీవితాన్ని ఇచ్చాడు. అతను ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను అంటే విశ్వాసాన్ని అతన్ని చెయ్యొద్దన్న పని చేశాడో అతనికి మరణం అనేది వచ్చింది. ఒక మనిషికి మరణం అనేది సంభవించడం ఎప్పుడు జరుగుతుందంటే, దేవుని ఆత్మ నుంచి మనం ఎప్పుడైతే దూరం అయిపోతామో వెంటనే మనకు వచ్చేదే మరణము. ఎట్లా అంటే ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన ఆత్మను అప్పగించినప్పుడే యేసుక్రీస్తు చనిపోయాడు. అంతకుముందు యేసుక్రీస్తు తనకు కలిగిన శ్రమలన్నిటిని ఓర్చుకున్నాడు. ఎప్పుడైతే తన ఆత్మను ప్రభువుకి తండ్రి అయిన దేవునికి అప్పగించాడో అప్పుడు మరణం జరిగింది. అదేవిధంగా ఆదాము ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞను మీరి పాపం చేసి ఉన్నాడో దేవుని ఆత్మ అతను విడిచినందున మొట్టమొదటిగా అతడు మరణించడం మరణించడం జరిగిందనమాట. అదేవిధంగా రెండో వ్యక్తిని చూసినట్టయితే సౌలు అన్నమాట. సౌలు అనే వ్యక్తి కూడా సౌలు అనే వ్యక్తి కూడా ఏం చేశాడంటే, సౌలు దేవుని విడిచిన సంగతి మర్చిపోయాడు. దానికి గల కారణం ఏంటంటే, సౌలు అమాలేకి ఫిలిష్తీయులతో యుద్ధం చేసినప్పుడు ఏం చేశాడంటే అక్కడ ఉన్న కొన్ని వస్తువులను మీరు తీసుకురావద్దండి, అవి తీసుకురావడం వల్ల ఆ పాపం అనేది ఇశ్రాయేల్లో కూడా వ్యాప్తిచ్చి అది మీరు చెయ్యొద్దు అంటారనమాట. కానీ సౌలు ఏం చేస్తాడంటే అక్కడ ఉన్న కొన్ని వస్తువుల్ని తీసుకుని వస్తాడు. తీసుకుని రావడం ద్వారా దేవుని యొక్క మాటను ఎదిరించిన వాడై దాని ద్వారా దేవుని లెక్కలు అంటే దేవుని యొక్క మాట విననందున అతని ఆత్మ దేవుని ఆత్మ అతను విడిచిపెట్టినందున అతడు ఏం చేస్తాడంటే ఆత్మహత్యకు పాల్పడతాడనమాట. తన కత్తిని అంటే నమ్మకం విశ్వాసం లే అన్నీ కోల్పోయిన తర్వాత తన కత్తి మీద తానే పడి చనిపోతాడనమాట. దేవుని ఆత్మ ఎవరైతే ఉండదో వాళ్ళు చేసే మొట్టమొదటి ప్రయత్నం ఏంటంటే ఆత్మహత్య ఆత్మ అనమాట. చాలామంది చనిపోతూ ఉంటారు కదా, అట్లాదన్నమాట. అట్లా అదేవిధంగా మూడో వ్యక్తి ఎవరున్నారని మనం చూసినట్లయితే యోధ. యోధ ఏం చేశాడంటే దేవుడు గొప్ప పరిచర్యను అతనికి అప్పగించాడు. అయినా కానీ అతను దేవుని పరిశుద్ధుడైన దేవుణ్ణే అప్పగించాడు. అతను దొంగ అయి ఉన్నాడని కూడా ఇందాక మనం వినడం జరిగింది. దాని ద్వారా కూడా అతను దేవుని ఆత్మ అతని నుంచి దూరం అయిపోయి సాతాను యొక్క ఆత్మతో అతను ప్రేలాపమై అతను చనిపోవడం జరిగిందనమాట. అదేవిధంగా నాలుగో వ్యక్తి కూడా మనం చూడగలుగుతాం. వాడు ఎవరంటే విశ్వాసులైన మనలాంటి వాళ్ళే, అననీయ సప్పీరా అనమాట. అందరూ దేవునికి సంఘాన్ని అభివృద్ధి చెందడానికి కానుకలు ఇచ్చే విషయంలో వీళ్ళు ఆ స్థలాన్ని నమ్మి ఈపోయినా పర్లా ఇచ్చే దాంట్లో సగం తీసుకుని వచ్చి సగం దేవుని దగ్గర అంటే దేవుని ఆత్మతో నింపిన వారి దగ్గర అబద్ధం ఆడటం జరిగిందనమాట. అప్పుడు మీరు సౌలు పేతురు అంటారు, మీరు దేవుని ఆత్మను ఎందుకు శోధించుతున్నారని అంటే ఆ క్షణానికి అతను మరణించడం జరిగిందన్నమాట. కాబట్టి వీళ్ళు బైబిల్లో ఉన్న మనకు తెలిసిన వ్యక్తులు అనమాట. అయితే దేవునికి తన ఆత్మను అంబ అప్పగించిన వ్యక్తి ఒకరు ఉన్నారన్న, అతను ఎవరంటే స్టెఫన్ అనమాట. మన బైబిల్లో ఉన్నాడు. అతని చివరి క్షణంలో కూడా అతను మలికిన అతను పలికిన మాట ఏంటంటే అపోస్తుల కార్యాల గ్రంథము ఏడో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో మీకు వివరంగా చెప్పబడిందండి. అక్కడ అతను అంటాడు, నా ఆత్మను మీరు చేర్చుకోమని చెప్తాడనమాట. ఒకసారి చదివి సహాయం చేయగలరు,
తమ శిశువులు బ్రతుకకుండా
కొంచెం అర్థమవుతుంది.
ప్రభువుని గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా
స్టెఫను పలుకుచుండగా వారతన్ని రాళ్లతో కొట్టి.
వారు అతను రాళ్లతో కొట్టారు. స్టెఫన్ ఒక్కడే బైబిల్లో తన ఆత్మను అప్పగ అప్పచెప్పినట్లుగా దేవుని ఆత్మను దేవుని చూసిన వ్యక్తి ఎవరంటే దేవుని ఆత్మ కలిగిన స్టెఫన్ మాత్రమే దేవుని చూశాడు కాబట్టే నా ఆత్మను నీకు అప్పచెప్తున్నారని అన్నాము. మన విశ్వాస జీవితంలో కూడా నేను చెప్పదలిసింది ఏంటంటే, మనం దేవుని ఆత్మ కలిగి జీవించినట్లయితే దేవుని చూస్తాము. ప్రభువు నందు మృతులు ధన్యులు అనే వాక్యం రాసి ఉండిద్ది. కానీ మీరు ట్రాన్స్లేషన్ అన్న ఇంగ్లీష్ అండ్ అదర్ లాంగ్వేజెస్లో అయితే క్రీస్తు ఆత్మనందు మృతులు ధన్యులు.
మన సమాధి మీద రాసినంత మాత్రాన మనం ధన్యులు అవ్వమండి. దేవుని ఆత్మతో మనం చనిపోయినప్పుడు మాత్రమే మనం లేపుతాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏడు మాటలు ప్రతి సంవత్సరం వింటున్నాము, వెళ్ళిపోతున్నాము. మనం క్రీస్తు యొక్క ఆత్మను ధరించి ఉన్నామా లేదా అని పరీక్షించుకొని క్రీస్తుతో పాటు మరలా పునర్జీవం పొందాలని కోరుచున్నానని ఈ వాక్యాన్ని ముగిస్తాను.